అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
టిప్పు సుల్తాన్ భూముల్లో అక్రమంగా ప్రవేశించి ముస్లిం మత పెద్దలను దుర్భాషలాడుతున్న శంకర్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలి. డీఎస్పీకి ఫిర్యాదు చేసిన ముస్లిం సంఘాల నేతలు. బీసీ కులగణన చేయాల్సిందే. బీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు బీసీ నేతలు డిమాండ్. అసెంబ్లీకి వెళ్లకుంటే రాజీనామాలు చేయాలి. వైసీపీ ఎమ్మెల్యేలకు జనసేన నాయకులు మైఫోర్స్ మహేష్ హితవు. చీకటి రోజులు తొలగిపోయి మళ్లీ మంచి రోజులు వస్తాయి. నిమ్మనపల్లి మండలంలో పర్యటించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్.
డీటెయిల్స్ చూస్తే బహుజన సేన ఆధ్వర్యంలో శ్రీ చందు అధ్యక్షతన జరిగిన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతూ 1950 సంవత్సరం నుండి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రాష్ట్ర, కేంద్ర విద్య, ఉద్యోగ రంగాల్లో వెనుకబడిన వర్గాల ప్రజలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం తగు ప్రాతినిధ్యం అందలేదని మహాత్మా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్, సాహు మహారాజ్ మహనీయుల త్యాగ ఫలం వల్ల రాజ్యాంగంలోని ఆర్టికల్ 15, 16 రూపకల్పన జరిగి విద్యా, ఉద్యోగ రంగాల్లో బీసీ జనాభా సంఖ్యలో సగం మాత్రమే వాటా లభిస్తుంది అని వీరు తెలియజేశారు.
దేశంలో జరుగుతున్న బీసీల హక్కుల హననాన్ని జనాభా లెక్కించకుండా, బీసీల సంఖ్య బలాన్ని బయట పెట్టకుండా జనాభా నిష్పత్తి కంటే అవకాశాలు తక్కువ రావడం అణిచివేతకు కారణమవుతుందని వీరు ఆవేదన చెందారు. రాష్ట్ర మైనార్టీ నాయకులు, సామాజిక కార్యకర్త సమీ గారు మాట్లాడుతూ ప్రధానమంత్రి బీసీ అయినప్పుడు దేశంలో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేసి వారి బీసీల నిజాయితీని చాటుకోవాలని, అలా చాటుకుంటే ఈ దేశంలో ఉన్న ముస్లింలు కూడా జై కొడతారని వీరు తెలియజేశారు. రాష్ట్ర బీసీ అధ్యక్షులు మురళీమోహన్ యాదవ్ గారు మాట్లాడుతూ ఈ దేశంలో జంతువులకు కూడా లెక్కలు ఉన్నాయి, కానీ బీసీలకు మాత్రం ఎలాంటి లెక్కలు లేవని ఆవేదన చెందారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీ కులాలన్నీ ఐక్యమై ఏకతాటిగా మన యొక్క నినాదాన్ని వినిపిస్తే రాజ్యాధికారం సాధ్యమవుతుందని ఆశించారు. బీసీ సంఘం మహిళా అధ్యక్షులు పద్మావతి, బీసీ మేధావి వర్గ నాయకులు డివి రమణ మాట్లాడుతూ భారతదేశంలో అన్ని కులాలను లెక్కించి బీసీ కులాలను కూడా లెక్కించి వారి జనాభాను బయటపెట్టి వారి వారికి రావాల్సిన వాటాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మురళీధర్రావు కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని వీరు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు Reddy Saheb, Meena Kumari, Jabbala Srinivas, CPI Sambasiva, CPM Srinivasulu, BJP Bandi Anand, Telugu Desam party BCCL Reddy Prasad తదితరులు పాల్గొని బీసీ డిక్లరేషన్ కు మద్దతు పలికారు. బీసీ కుల సంఘ నాయకులు ముక్త కంఠంతో బీసీ కులగణన జరగాలని, బీసీలకు అన్ని రంగాల్లో 50% వాటాను అమలు చేయాలని, అవసరమైతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో రాయలసీమ ప్రాంతం నుండి అన్ని వర్గాల బీసీ నాయకులు విచ్చేశారని, ముఖ్యంగా వాల్మీకి సంఘం పులి శ్రీనివాసులు, రజక సంఘ రాము రామ్మూర్తి, మేదర సంఘం సుబ్బు, రాయలసీమ విద్యార్థి సంఘం ముత్తన్న, మరాఠీ సంఘం నాయకులు, మైనార్టీ సంఘ నాయకులు, చేనేత సంఘాలు నాగరాజన్న, వీరభాస్కర, బీసీ విద్యార్థి సంఘ నాయకుడు వెంకట్ యాదవ్ తో పాటు బహుజన సేన నాయకులు జయశంకర్, లక్ష్మీనారాయణ, గిన్నెలు మనోహర్ రెడ్డి, మూడే రూపక్ నాయక్, రెడ్డి భానుప్రకాష్, రాఘవేంద్ర, హరిబాబు, మెట్రో హరి, సయ్యద్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినప్పటి నుంచినే ఈ కులగణన చేయాలని చెప్పేటటువంటి ప్రయత్నాలు జరిగే రకరకాల కారణాలు రీత్యా అవన్నీ కూడా వెనకబట్టు పట్టే 2011-13 ఆ మధ్య కాలంలో యూపీఏ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలి, జనాభా కులాల వారీ కూడా సంఖ్యను తీయాలని చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. అది కూడా కార్యరూపం దాల్చలేదు. అయితే ఇప్పుడు దీని గురించి ఎందుకు చర్చ జరుగుతోంది ఏందనేది చూసినప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకంగా కులగణన చేయడం, దానికి సంబంధించి రిజర్వేషన్లు ఈ చర్చ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరగడం అనేటటువంటిది చాలా సముచితంగా ఉంది. దీని మీద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దేశవ్యాప్త అంశంగా కూడా చేపట్టాల్సి.
కోసం, బీసీల అభ్యున్నతి కోసం భారతదేశ సమస్యే బీసీల సమస్య అని మరి గుర్తించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ పెద్దలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, మరి కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మరి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడు. మరి భారతదేశ సమస్య బీసీల సమస్య కనుక బహుజన సేన అధ్యక్షులు ఈరోజు ప్రధాన భారతదేశంలో సమస్య ఏదుందో దాని గురించి మనం అందరూ చర్చించుకోవాలా. బీసీల అభ్యున్నతితోనే భారతదేశ సమస్య తీరుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు బీసీ కుల జనగణన రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరినీ ఒక వేదికపైకి తెచ్చి మరి రాష్ట్ర ప్రభుత్వాలకైతేనేమి కేంద్ర ప్రభుత్వాలకైతేనేమి బీసీలు ఏమి కోరుకుంటున్నారనే విషయాన్ని ఈ సభ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో.
మసీదు మాన్యం భూములలో అక్రమంగా ప్రవేశించి శంకర్ రెడ్డి మరికొంతమంది వ్యక్తులు ముస్లిం మత పెద్దలను ప్రజాప్రతినిధుల పట్ల అసభ్యంగా మాట్లాడుతూ దుర్భాషలాడుతున్నారని మదనపల్లి డీఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడుకు ఆదివారం సాయంత్రం మసీదు కమిటీ సభ్యులు ఫిర్యాదు చేశారు.
ఎన్నో ఏళ్లుగా టిప్పు సుల్తాన్ వర్క్ భూములను అభివృద్ధి చేసుకుంటున్న ముస్లిం సోదరుల పట్ల అసభ్య పదజాలం వాడుతున్న శంకర్ రెడ్డిపై మరియు ఇతరులపై కఠిన చర్యలు తీసుకుని క్రిమినల్ కేసులో నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు. సికిందర్ అలీ ఖాన్, సర్దార్ ఖాన్, ఖాజా హుస్సేన్, అహ్మద్ బాషా, షంషీర్, ఇంతియాజ్, జలాల్ సాహెబ్ పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
వాళ్ళే షరీఫ్ అనే వ్యక్తి, ఇంకా బర్దాషిని లేడీస్, బాసిద్ అనే వ్యక్తి, వీళ్ళంతా ఎటువంటి పర్మిషన్ లేకుండా జామియా మస్జిద్ భూముల్లో వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ జరిపి నానా దుర్భాషలాడి మన సికిందర్ అలీ ఖాన్ జామియా మసీదు జమాత్ తరఫున వచ్చిన ప్రతినిధిని ఈరోజు ఒక దుర్ఘటన లాంటి విషయము ఒక వ్యక్తి సృష్టించినాడు. అతని పేరు మిట్టపల్లి శంకర్ రెడ్డి. ఆకాశంలో నుంచి ఊడిపడినట్లు ఊడిపడి ఈ మధ్య ఏవేవో స్టేట్మెంట్స్ ఇవ్వడము, జామియా మసీదు భూముల్లో తిష్ట వేసి తప్పుడు ప్రచారాలతో ఏదో లబ్ధి పొందాలని పూర్తి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు మా జామియా మసీద్ భూమిలో ఎటువంటి పర్మిషన్ లేకుండా, అనుమతి లేకుండా ప్రవేశించి అక్కడ మా పనులు జరుగుతూ ఉంటే ఇతర వ్యక్తులతో కలిసి అక్కడ నుంచి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని మళ్ళీ అదనంగా ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి నేనే మహా మునగాడిని అని చెప్పి దీని ద్వారా ఏదో సమాజంలో పెద్ద గుర్తింపు పొందుదామని వచ్చినాడు. వచ్చి ఆ ప్రెస్ మీట్ లో మసీదు జమాత్ను, తర్వాత లోకల్ ఎమ్మెల్యే గౌరవ షాజహాన్ బాషాను ఇష్టం వచ్చినట్లు మాట్లాడినాడు. తీవ్ర పదజాలంతో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసి తన గొయ్యి తనే తవ్వుకున్నాడు. ఈ విషయాన్ని మా జమాత్ చాలా సీరియస్ గా తీసుకునింది. మదనపల్లి మొత్తం నియోజకవర్గంలో ఉండే ముస్లిం ప్రజలందరూ ఏకమైనారు. మేము ఈరోజు శంకర్రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నాము, హెచ్చరిక చేస్తున్నాము. నువ్వు ఇదే విధంగా మాటి మాటికి
అసెంబ్లీకి వెళ్లకుంటే ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయాలని Janasena party state joint secretary my force Mahesh demand చేశారు. ఆదివారం పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో పాత్రికేయులు సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగం ఎమ్మెల్యే యొక్క ముఖ్య కర్తవ్యం తన నియోజకవర్గం ప్రజల సమస్యలపై పోరాడి ఆ సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీకి వెళ్లడం ప్రతి ఎమ్మెల్యేకు ఒక బాధ్యత అని అన్నారు. అలాంటి బాధ్యతను పక్కన పెట్టి మరీ ముఖ్యంగా అన్నమయ్య జిల్లా చెందిన ఎమ్మెల్యేలు అయినటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తంబలపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ తదితరులు భారతదేశ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ 3 సమావేశాలు జరిపినా ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్లకుండా వాళ్ళని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి లక్షలాది ప్రజలను అవమానించడమే అని అన్నారు.
ఇలాంటి వాళ్లకు ఎమ్మెల్యేగా కొనసాగే అర్హత లేనే లేదని జనసేన పార్టీ డిమాండ్ చేస్తున్నామన్నారు. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. సోమవారం, మంగళవారం అసెంబ్లీలో పుంగనూరు, తంబళ్లపల్లి, రాజంపేట ఎమ్మెల్యేలు కనిపించకపోతే బుధవారం నాడు ఆ ఎమ్మెల్యేలు ఇండ్ల ముట్టడికి జనసేన పార్టీ అన్నమయ్య జిల్లా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేసే వరకు వెంటాడి రాజీనామా చేయిస్తామని హెచ్చరించారు. సోమవారం, మంగళవారం మీరు అసెంబ్లీకి వెళ్లకపోతే ఎమ్మెల్యేలుగా కొనసాగే అర్హత మీకు లేదు. కాబట్టి మీరు ఎమ్మెల్యేగా రాజీనామా చేసి తీరాలి. మీరు ఎమ్మెల్యేలుగా రాజీనామా చేసే వరకు అన్నమయ్య జనసేన పార్టీ మిమ్మల్ని వదలదని మరొకసారి హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా లీగల్ జిల్లా అధ్యక్షులు అమర్ నారాయణ, వీర మహిళలు శోభ, సునీత, నగీనా మరియు జనసేన పార్టీ నాయకులు వసీం, లక్ష్మీపతి, మనోజ్, చిరంజీవి, అశోక్, రమణ, మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే ప్రజలకు భరోసా. కూటమి పాలనలో ఆకాశాన్నంటిన నిత్యావసర వస్తువుల ధరలు, రైతన్నలకు అందుబాటులో లేని ఎరువు ధరలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ మండిపాటు.
జగన్మోహన్ రెడ్డితోనే ప్రజా సంక్షేమమని, మళ్లీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వమే. ఈ చీకటి రోజులు పోయి మంచి రోజులు వస్తాయి, అంతా ధైర్యంగా ఉండండి మదనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం రాచవేటివారిపల్లిలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ముస్లిం మైనారిటీల ఆహ్వానం మేరకు మహమ్మదీయ మసీదులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్థానిక ప్రజలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కూటమి పాలనపై స్థానిక ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు, రైతాంగానికి సంబంధించి ఎరువులు గిట్టుబాటు ధర లేకపోవడం తదితర అంశాలను ప్రజలు తమ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలను ఉద్దేశించి నిసార్ అహ్మద్ మాట్లాడుతూ, మళ్లీ వచ్చేది ప్రజలకు సేవ చేసే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈ చీకటి రోజులు తొలగిపోతాయి, మంచి రోజులు వస్తాయని భరోసా ఇచ్చారు. సూపర్ 6 పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా సంక్షేమ పథకాల అమలులో జాప్యం చేస్తుందని ఆరోపించారు. 7 నెలలు గడిచినా ఇప్పటికీ అందరికీ ఉచిత గ్యాస్ నగదు బ్యాంక్ అకౌంట్లో పడకపోవడం, ఉచిత బస్సు ఊసే లేదని, అమ్మ ఒడి లేదని ఆరోపించారు. చెప్పిన టైంకు ప్రజలకు సంక్షేమం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని అన్నారు.
శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి గరుడ సేవను పురస్కరించుకొని ఈ హారాన్ని స్వామివారికి అలంకరించనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు EO Shri CH Venkaiah Chowdary, JEO Shri Veerabrahmam దంపతులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ, టీటీడీ స్థానిక ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్న క్రమంలో తిరుమల శ్రీవారి ఆలయం నుంచి గరుడ సేవ నాడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైన లక్ష్మీకాసుల హారాన్ని అలంకరించేందుకు ఊరేగింపుగా తీసుకెళ్తున్నట్టు తెలిపారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వాహన సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలన్నారు. ఈ సందర్భంగా టీటీడీ నుండి 3 లక్ష్మీ హారాలను స్వామివారికి అందించినట్లు తెలిపారు. ఈ లక్ష్మీహారం శోభయాత్ర తిరుపతిలోని టీటీడీ పరిపాలన భవనం నుండి ప్రారంభమై శ్రీ కోదండ రామాలయం, రామచంద్ర పుష్కరిణి, మహతి ఆడిటోరియం మీదుగా శ్రీనివాస మంగపురానికి చేరుకుంది. భజనలు, కోలాటాలతో కోలాహలంగా యాత్ర సాగింది. భక్తులు అడుగడుగునా నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పట్టు వస్త్రాలు సమర్పించి పల్లకి మోసి స్వామివారి సేవలో పాల్గొన్నారు.
మదనపల్లి వాసవి వనితా క్లబ్ల ఆధ్వర్యంలో బెంగళూరు నగరం వైట్ ఫీల్డ్ నందుకల మణిపాల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఆదివారం పట్టణంలోని సొసైటీ కాలనీ రామాలయం పక్కన గల పీపుల్ ట్రీ హైస్కూల్ నందు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని వాసవి వనితా క్లబ్ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ వైద్య శిబిరానికి మణిపాల్ ఆసుపత్రిలోని ఎముకలు మరియు కీళ్ల మార్పిడి నిపుణులు డాక్టర్ శివారెడ్డి, గుండె వైద్య నిపుణులు డాక్టర్ ప్రదీప్ హర్నహల్లి, గ్యాస్ట్రో ఎంటరాలజీ జీర్ణాశయాంతర వైద్య నిపుణులు డాక్టర్ బాలాజీ లక్ష్మీనారాయణ శెట్టి తదితరులు హాజరై వైద్య శిబిరానికి విచ్చేసిన ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. సుమారు 200 మంది ప్రజల ఈ వైద్య శిబిరానికి విచ్చేసి పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ శివారెడ్డి మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో వాసవి వనిత ఇంటర్నేషనల్ ముందు వరుసలో ఉంటుందన్నారు. వారి సేవా కార్యక్రమాల్లో మణిపాల్ ఆసుపత్రి భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందన్నారు. మున్ముందు మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అనంతరం వాసవి వనితా క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రజలకు అనేక రకాల సేవలందించడమే తమ లక్ష్యమని, ముఖ్యంగా ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యతనిస్తూ వైద్య శిబిరాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్లంపల్లి ప్రశాంత్, తహసీల్దార్ ధనుంజయులు, సిఎస్డిటి ఫిరోజ్ ఖాన్ హాజరు కాగా international vice president KS Krishnamurthy, international director V Venkatesh Babu, Vasavi Vanitha club అధ్యక్షురాలు శ్వేత, ప్రధాన కార్యదర్శి భానురేఖ, కోశాధికారి సంధ్య, ప్రీతి, ఎంఎస్ ఫణికుమార్, నగేష్, వాసవి క్లబ్ అధ్యక్షులు అమర్నాథ్ కొనగంటి, ప్రధాన కార్యదర్శి Muniraja, Kishore Babu, medical incharge BK Anil, B Manohar, BV Krishnarao, Srikanth, Munikishore తదితరులు పాల్గొన్నారు.
బెంగళూరు నుంచి మణిపాల్ హాస్పిటల్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ సేవ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పేరు పేరున వాళ్ళకందరికీ, డాక్టర్స్కి. అలాగే ఇక్కడ Vasavi club, Vasavi Vanitha club central వారిచే ఇక్కడ క్లబ్ మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. ఈ రోజే కాదు, ఇంకొక 6 క్యాంప్స్ ఇక్కడ మదనపల్లిలో జరగబడతాయి. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చి చికిత్స చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రోజు ఒక 250 మెంబర్స్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ వాళ్ళకను చికిత్స జరుగుతూ ఉంది. ఇక్కడ హెల్ప్ చేసి.
Orthopaedic surgeon, Manipal hospital Whitefield బ్రాంచ్లో పనిచేస్తుంటాను. ఇక్కడికి నేను నెలకు ఒకసారి ఓపీడీ కన్సల్టేషన్కి వస్తాను. ఈరోజు వాసవి క్లబ్ వాళ్ళు మాకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. సో ఇప్పుడు ఈరోజు క్యాంపు ఇక్కడ సాయంత్రం వరకు క్యాంపు నడుపుతాము. ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మణిపాల్ హాస్పిటల్ వైట్ ఫీల్డ్కి వస్తే కరెక్ట్ చికిత్స దొరుకుతుందని చెప్తున్నాను.
ఈరోజు 23/2/2025 సంవత్సరం ఆదివారం రోజు బెంగళూరు వైట్ ఫీల్డ్ మణిపాల్ హాస్పిటల్ వారిచే Vasavi club and Vasavi club Vanitha central వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగినది. ఈ క్యాంపుకు సుమారుగా 150 నుంచి 200 మంది పేషెంట్లు హాజరైనారు. వీరికి డాక్టర్ల వద్ద చెకప్లు మరియు ఈసీజీ అవసరమైన వారికి ఈసీజీ జరిపినాము. వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కు మెడిసిన్స్ ఇవన్నీ మనము మన క్లబ్ తరఫున ఫ్రీగా డొనేట్ చేయడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
సైబర్ సెక్యూరిటీ రంగంలో పరిశ్రమ విద్యా సహకారాన్ని పెంపొందించడానికి మదనపల్లి సమీపంలోని మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరియు సైన్స్ మరియు సుప్రజా టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ విజయవాడ, ఆంధ్రప్రదేశ్ తో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది.
Department of Computer Science and Engineering విద్యార్థులకు ఆచరణాత్మక శిక్షణ, ఇంటర్న్షిప్లు మరియు వాస్తవ ప్రపంచ సైబర్ సెక్యూరిటీ సవాళ్లకు శిక్షణను అందించడం లక్ష్యంగా ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల vice principal doctor P Ramanandan అన్నారు. ఈ ఒప్పంద కార్యక్రమంలో professor and head doctor SVS Gangadevi ఒప్పందంపై సంతకం మరియు సుప్రజ టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు CEO Santosh చలువాడీలు ఎంఓయూపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పి రామనాథన్ మాట్లాడుతూ ఈ భాగస్వామ్యం సైద్ధాంతిక అభ్యాసం మరియు పరిశ్రమ అవసరాల మధ్య అంతరాన్ని తగ్గిస్తుంది అని, విద్యార్థులను సైబర్ సెక్యూరిటీలో అత్యాధునిక జ్ఞానాన్ని సన్నద్ధం చేస్తుంది అని అన్నారు. సైబర్ సెక్యూరిటీ నిపుణులకు పెరుగుతున్న డిమాండ్తో ఈ చొరవ ప్రతిభను పెంపొందిస్తుంది మరియు ఈ రంగంలో భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న నిపుణులను సృష్టిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముదురాసన్ విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.